దేవుడికి ఎప్పుడైనా ఒకటి ఇష్టం ఒకటి అయిష్టం అన్నారంటే పొరపాటు మాట. దేవుడికి ఇష్ట ఇష్టాలు ఉండవు, మానవులకు ఉంటాయి ఇష్ట ఇష్టాలు. ఇష్ట ఇష్టాలకు అతీతంగా ఉండేవాడు దేవుడు, ఇష్ట ఇష్టాలు ఉండేవాడు జీవుడు. మరి దేవుడికి ఇష్టమని ఎందుకన్నారు? శివాలయంలో మారేడాకు ఎందుకు ఇష్టం అంటే శివాలయంలో అభిషేకం చేస్తారు, నీళ్లు పోస్తారు, చెమ్మ ఏర్పడుతుంది ఖచ్చితంగా తడి. ఆ మారేడాకు చెమ్మని హరిస్తుంది, దానిలో ఆ శాస్త్రీయమైన లక్షణం ఉంది. మీ ఇంట్లో కూడా ఎక్కడైనా తడి పేరుకుంది అంటే వర్షం కారణంగా ఏ మూలైనా నీళ్లు పేరుకున్నాయి అంటే 4 మారేడు దళాలు అక్కడ వేసేస్తే ఆ నీళ్లు పోతాయి, చెమ్మ ఆ వాసన పోతుంది, మనకు హాని జరగదు, అక్కడ బ్యాక్టీరియా పేరుకోదు. శివాలయంలో మారేడాకులు వేయమన్నారు, విష్ణువాలయంలో వేయమని చెప్పాలి. ఎందుకని? విష్ణువాలయంలో అభిషేకాలు ఎక్కువ చేయరు, అక్కడ అలంకారాలు చేస్తారు. శివాలయంలో అభిషేకం చేస్తారు. అభిషేకం చేసినప్పుడు నీళ్లు నిలుస్తాయి. అక్కడ శివుడి మీద 4 మారేడాకులు వేస్తే ఆ నీళ్ల చెమ్మని ఆ మారేడాకులు హరించి శివలింగానికి ఏమీ ఇబ్బంది లేకుండా చేస్తాయి. అది కాకుండా మనకి ఇండియాలో గుళ్ళల్లో రోజు విపరీతంగా పొద్దున్న సాయంత్రం కూడా అభిషేకాలు పాలతోటి, తేనెతోటి, నేతితోటి మన ఇష్టం వచ్చినట్టుగా బిందెలు బిందెలు పట్టుకెళ్ళి శివలింగాల మీద పోసేస్తూ ఉంటే పంచారామ క్షేత్రాలు సహా ద్వాదశ జ్యోతిర్లింగాలు సహా దెబ్బతిన్నాయి. మీరు వెళ్ళి చూసుకోండి. శ్రీశైలంలో శివలింగం 10 అంగుళాలు ఉండే శివలింగం ఇప్పుడు 3 అంగుళాలే ఉందమ్మా, 3 అంగుళాలే. కారణం ఏమిటో తెలుసా? శ్రీశైలంలో శివలింగాన్ని అందరూ ముట్టుకోవచ్చు అని చెప్పారు. శ్రీశైల దేవం శిరసా నమామి అంటే శిరస్సు తాకించవచ్చు అంటే ఇక వీళ్ళు వాళ్ళు అనేవి లేదు, మొత్తం వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి శిరస్సు తాకించి ఊరుకోట్లా మసాజ్ చేస్తున్నారు శివుడికి. ఇలాగ మొత్తం ఇలాగ ఒళ్ళంతా నలిపి మసాజ్ చేసి స్నానం చేయించి, ఎందుకంటే ముట్టుకోవడమే పుణ్యం అంటే ఒళ్ళంతా ముట్టుకుంటే ఇంకా పుణ్యం, అరగంట ముట్టుకుంటే ఇంకా పుణ్యం, అక్కడే మకాం పెట్టేస్తే ఇంకా పుణ్యం. మన అజ్ఞానం అలా ఉంటుంది ఖచ్చితంగా. అసలు ఏది ఎందుకు చెప్పారన్నది అక్కర్లేదు, ఇంకా పట్టుకో ముట్టుకో నీ ఇష్టం, శివలింగాలు ఏమైపోయినా సరే. శ్రీశైలం ఈవో స్వయంగా చెప్పాడు నాకు, అయ్యా మీ ప్రవచనంలో చెప్పండి, జనం అజ్ఞానంతో ప్రవర్తిస్తున్నారు, లింగం దెబ్బతింటుంది. 10 అంగుళాలు ఉండే ద్వాదశ జ్యోతిర్లింగం శ్రీశైలం ఇవాళ నేలలోకి వెళ్ళిపోయిందంటే 3 అంగుళాలు ఉందండి. ముందు ముందు కనపడకపోయినా ఆశ్చర్యపోక్కల. దేవాలయ వ్యవస్థను కాపాడుకోవాలి అంటే అది ఎందుకోసం పెట్టారో తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఆకుల పూజ ఎందుకు చేయమన్నారయ్యా ఆయనకి ప్రత్యేకంగా? ఆ ఆకులన్నీ వైద్యంలో ఉపయోగపడతాయి. తులసి మన ఇంటి ముందు తులసి పెట్టుకోమంటారు, ఎందుకంటే తులసి యాంటీబయాటిక్. ఇంటి ముందు కనుక తులసి మొక్క ఉంది అంటే పాములు రావు, తేళ్లు రావు, మనకి రోగాలు కలిగించే క్రిములు ఏవీ రావు, అక్కడ ఆగిపోతాయి తులసి కారణంగా. అందుకే విష్ణువు తులసి మాల వేస్తారు. ఎందుకో తెలుసా? విష్ణువుకి మాలలు చామంతి పూలు, గులాబ్ పూలు, బంతి పూలు, అన్ని పూల దండలు విష్ణువుకి వేస్తారు. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. అలంకారం అంటే మరి బంగారపు ఆభరణాలు అందరూ వెయ్యలేరు కదా, పూలదండలు వేస్తారు. ఇదంతా అందుకే మీరు విష్ణు ఆలయంలో మాలలు వేయడం వల్ల ఏమవుతుందంటే రకరకాల కీటకాలు, క్రిములు, చెదలు పట్టినటువంటి పువ్వుల కారణంగా విగ్రహం దెబ్బతింటుందమ్మా ఖచ్చితంగా. అది రాతితో చేసినా, లోహంతో చేసిన చెక్కతో చేసిన దెబ్బతింటుంది ఖచ్చితంగా. ఆ దెబ్బ తినకుండా ఉండాలంటే తులసి మాల వెయ్యాలి. తులసి యాంటీబయాటిక్. ఈ మాలల్లో ఉండే దోషాలన్నీ తులసి మాల హరిస్తుంది. అందుకని విష్ణుమూర్తికి తులసి ఇష్టం అన్నారు, శ్రీ పరమేశ్వరుడికేమో మారేడాకులు ఇష్టం అన్నారు. దేవతలందరికీ ఇష్టం ఇష్టం అనడంలో ఇన్ని విశేషాలు ఉన్నాయి.